Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అర్జున్ స్టేజ్ మీద మాట్లాడుతూ, టెండర్లో ఓడిపోయినా కూడా మనసులో ఏమీ పెట్టుకోకుండా నేను పిలవగానే పార్టీకి వచ్చిన మిత్రకి నేను thanks చెబుతున్నాను. మరి గెస్ట్ని గౌరవించడం నా బాధ్యతగా భావించి మిత్రగారిని ఒకసారి స్టేజ్ మీద మాట్లాడడానికి రమ్మని కోరుతున్నానని చెప్పి అర్జున్ అంటూ ఉంటే అప్పుడు వివేక్, అన్నయ్య నువ్వు వెళ్ళకపోతే అందరూ పొగరనుకుంటారు, వెళ్ళి నాలుగు మాటలు మాట్లాడేసి రా అన్నయ్య అని చెప్పి వివేక్ చెప్పడంతో అప్పుడు మిత్ర స్టేజ్ మీద మాట్లాడడం కోసం అని చెప్పి వెళ్తూ ఉంటాడు. ఇక స్టేజ్ మీద మిత్ర మాట్లాడుతూ ఉంటే లక్ష్మి చాటుగా ఉండి మిత్రను చూస్తూ చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. మిత్ర అర్జున్ గురించి మాట్లాడుతూ, సముద్రంలో నీరు తాగడానికి పనికిరావని ఒకప్పుడు అనుకునేవారు, కానీ ఇప్పుడు కొన్ని దేశాల వారు సముద్రంలో నుండి కూడా తాగే నీరను తీసి వాళ్ళ గొప్పతనాన్ని చాటుకున్నారు అని చెప్పి, అలాగే పడిపోతున్న కంపెనీని మొదటి ప్రయత్నంలోనే నిలబెట్టి గెలుపు సాధించిన అర్జున్కి నేను కంగ్రాచులేషన్స్ చెబుతున్నాను అని చెప్పి మిత్ర అలా మైక్లో మాట్లాడుతూ ఉంటే అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. కానీ గెలుపు ఎప్పుడూ కూడా శాశ్వతం కాదు. ఈ విషయం అతను గుర్తు పెట్టుకోవాలని నేను ఈ సందర్భంగా చెబుతున్నాను. బిజినెస్లో ఎప్పుడూ కూడా మనకి ప్రత్యర్థులు ఉంటూనే ఉంటారు. ఒక్కోసారి విజయం ఒక్కొక్కరికి దక్కుతుంది అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇక అప్పుడు అర్జున్ మిత్ర చేతిలో ఉన్న మైక్ని లాక్కొని, నీ సజెషన్స్కి చాలా thanks మిత్ర, నేను ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఎన్ని అడ్డుకోటలు వచ్చినా కూడా అవి దాటుకుంటూ ముందుకి వెళుతూనే ఉంటాను అని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. ఇక అలా అర్జున్ మాట్లాడుతూ ఉంటే మిత్ర మరొకసారి అర్జున్ చేతిలో నుండి మైక్ లాక్కొని, ఏదేమైనప్పటికీ అర్జున్ వెనక నిలబడి ఈ గెలుపు సాధించడానికి కారణమైన వాళ్ళందరికీ కూడా నేను కంగ్రాచులేషన్ తెలుపుతున్నాను అని చెప్పి, నీ గెలుపుకి కారణం ఎవరో అమ్మాయి అట కదా అర్జున్, మరి ఆ అమ్మాయి టాలెంట్ని అందరికీ పరిచయం చేయవా? చేయకపోతే అందరూ నిన్ను సెల్ఫిష్ అనుకుంటారని చెప్పి మిత్ర అంటూ ఉంటే, అవసరం అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా పరిచయం చేస్తానని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. ఇక అలా వాళ్ళిద్దరూ కూడా స్టేజ్ మీద మాట్లాడిన తర్వాత ఒకరినొకరు కోపంగా చూసుకుంటూ ఉంటారు. అందరూ కూడా అక్కడ నిలబడి చప్పట్లు కొడుతూ ఉంటే అప్పుడు జాను లక్ష్మిని చూస్తుంది. ఏంటి అక్కలాగా ఉంది, అని చెప్పి అలా పరిగెత్తుకుంటూ లక్ష్మి దగ్గరికి వెళ్ళేసరికి లక్ష్మి చాటుగా నిలబడి దాక్కుంటుంది. జాను వెనకాలే వివేక్ కూడా అక్కడికి వస్తాడు. ఏంటి జాను ఏమైందని చెప్పి అంటూ ఉంటే అచ్చం అక్కలాగే ఒక ఆవిడ్ని చూశానని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఏంటి జాను, వదిన ఇక్కడ కనిపించడం ఏంటి? అసలు వదిన ఇక్కడ ఎందుకుంటుంది? నువ్వు ఈరోజు మొత్తం వదిన గురించి ఎక్కువగా ఆలోచించవేమో, అందుకే నీకు అలా అనిపించిందేమో అని చెప్పి అంటూ ఉంటాడు. అంతే అంటావా వివేక్ అని చెప్పి జాను బాధగా ఒక దగ్గర కూర్చొని ఉంటుంది. లక్ష్మి ఒక దగ్గర చాటుగా నిలబడి జానుని చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ, ఇదేంటి జాను ఇటువైపు పరిగెత్తుకుంటూ వచ్చింది, కొంప తీసి జాను నన్ను చూసేసి ఉంటుందా? ఇక మీదట నేను మరింత జాగ్రత్తగా ఉండాలని చెప్పి లక్ష్మి అనుకుంటుంది. అలా లక్ష్మి అక్కడ నిలబడి ఉండగానే అప్పుడు అక్కడికి లక్కీ వస్తుంది. బూ అంటూ గట్టిగా అరుస్తుంది. దాంతో లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటంటీ భయపడిపోయారా అని చెప్పి లక్కీ అడగగానే, అవును ఎంత భయపడిపోయానో తెలుసా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడు లక్కీ, ఏంటంటే మీకు మనుషులంటే అస్సలు నచ్చరా? అందరూ అక్కడుంటే మీరు మాత్రమే ఒంటరిగా ఇక్కడున్నారేంటి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో లక్ష్మి, ఏమో నాకెందుకో అలా ఒంటరిగా ఉండాలనిపించింది అంతే అని చెప్పి లక్ష్మి నాకు అప్పుడప్పుడు అలా ఉండాలనిపిస్తుందని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత లక్కీ లక్ష్మితో, నేను ఇందాకటి నుండి మీ గురించి ఎంతలా వెతికానో తెలుసా ఆంటీ అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి ఎందుకు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏమో ఎందుకో తెలీదు, మన మనసుకి బాగా దగ్గరైతేనే వాళ్ళ కోసం అలా వెతకాలనిపిస్తుందని చెప్పి మా టీచర్ ఒకసారి నాతో చెప్పారని లక్కీ అంటూ ఉంటుంది. అవునా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు లక్కీ, అవునండి ఎందుకో తెలీదు మీరంటే నాకు చాలా ఇష్టం, మీతో ఎక్కువగా టైం స్పెండ్ చేయాలని అనిపిస్తుంది, మీరు కథలు చెబితే వినాలని అనిపిస్తుంది, మీరు నా మనసుకి బాగా దగ్గరయ్యారని అనిపిస్తుందని చెప్పి లక్కీ అంటూ ఉంటే అవునా నాకు కూడా అలాగే అనిపిస్తుంది అని చెప్పి లక్ష్మి అంటుంది. ఆంటీ మీకు కూడా అలా అనిపించిందంటే ఖచ్చితంగా మన ఇద్దరి మధ్య ఏదో బంధం ఉండే ఉంటుంది అని లక్కీ అనగానే అప్పుడు లక్ష్మి, అసలు నీకు ఇంత పెద్ద పెద్ద డైలాగ్స్ అన్నీ ఎవరు చెబుతారని అంటూ ఉంటుంది. అప్పుడు లక్కీ, ఇవన్నీ మా ఫ్రెండ్ నాతో చెబుతుంది ఆంటీ, ఇంకా చాలా డైలాగ్స్ ఉన్నాయి నా దగ్గర, మా ఫ్రెండ్ ఎక్కువగా బ్లాక్ అండ్ వైట్ సినిమాలు చూస్తుంది, అందులో ఉన్న డైలాగ్స్ అన్నీ కూడా నాకు చెబుతూ ఉంటుంది అని లక్కీ అంటూ ఉంటుంది. మీ ఇంట్లో కథలు చెప్పడానికి ఎవరూ లేరా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, మా ఇంట్లో చాలామంది ఉన్నారా ఆంటీ, కానీ నాకు కథలు చెప్పడానికి మాత్రం ఎవరికి కథలు రావు. మా నాన్నని అడిగితే నాకు కథలు రావని అంటాడు. కానీ మా నాన్న కథలు చెబితే వినడం నాకు బాగా ఇష్టం అని చెప్పి మా నాన్నతో ఉంటే నాకు ఎలా అనిపిస్తుందో మీతో ఉంటే కూడా నాకు అలాగే అనిపిస్తుందని లక్కీ అంటూ ఉంటుంది. ఎందుకో తెలీదు, నాకు కూడా నిన్ను చూస్తే అలాగే అనిపిస్తుంది. మా జున్నుతో ఉంటే ఎలా అనిపిస్తుందో నీతో ఉంటే కూడా అలాగే అనిపిస్తుందని చెప్పి లక్ష్మి లక్కీని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుంటుంది. జాను వివేక్ ఇద్దరు కూడా ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే అక్కడికి మిత్ర వస్తాడు. ఏంటి ఇద్దరు ఇక్కడ కూర్చొని ఉన్నారు అని చెప్పి మిత్ర అడగగానే అక్క కనిపించింది బావగారు అని చెప్పి జాను అంటుంది. ఏ అక్క అని మిత్ర అడుగుతాడు. ఎవరో తెలిసినక్క అని చెప్పి జాను అనగానే తెలిసినక్క కనిపిస్తే అలా బాధపడుతూ కూర్చోవడం దేనికి, ఇంతకీ లక్కీ ఎక్కడా అని మిత్ర అడుగుతాడు. ఏమో బావగారు తెలియదని చెప్పి జాను వివేక్ ఇద్దరు కూడా అంటూ ఉంటే అప్పుడు మిత్ర అదేంటి లక్కీని మీరిద్దరు పట్టుకోకుండా అలా ఎలా వదిలేస్తారు, వెతకండి అని చెప్పి అంటూ ఉంటే జాను వివేక్ ఇద్దరు కూడా లక్కీ కోసం వెతుకుతూ ఉంటారు. మరోవైపు జున్ను ఒక దగ్గర కూర్చొని ఫోన్లో గేమ్స్ ఆడుతూ ఉంటాడు. ఇక అప్పుడు మిత్ర జున్ను దగ్గరికి వచ్చి దగ్గినట్టుగా యాక్షన్ చేస్తూ ఉంటే అప్పుడు జున్ను కూడా మిత్ర వైపు చూస్తూ గొంతు సవరించుకుంటూ ఉంటాడు. మరొకసారి మిత్ర దగ్గొచ్చినట్టుగా నటిస్తూ ఉంటే ఏదైనా అడగాలనుకుంటే అడగొచ్చు, అలా దొంగ దగ్గులు దగ్గడం దేనికి అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. వేలేడంత లేవులే కానీ నీ దగ్గర మామూలు పొగరు లేదురా అని చెప్పి మిత్ర మనసులో అనుకుంటాడు. లక్కీ ఎక్కడా కనిపించడం లేదేంటి అని చెప్పి మిత్ర అడగడంతో 5 ఏళ్ల పిల్లవాడిని అడగాల్సిన ప్రశ్నేనా అది అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. నువ్వు పేరుకి 5 ఏళ్ల పిల్లోడివి కానీ ముదురు టెంకవి అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. అయినా లక్కీని ఏమైనా నేను జేబులో పెట్టుకొని తిరుగుతున్నానా మీరు అడిగినప్పుడల్లా చూపించడానికి అని చెప్పి జున్ను అనగానే లక్కీ ఇక్కడికి గెస్ట్గా వచ్చింది, గెస్ట్ని చూసుకోవాల్సిన బాధ్యత నీ మీద లేదా, వెళ్ళి ఎక్కడుందో తీసుకురా అని మిత్ర అనగానే అప్పుడు జున్ను లక్కీ కోసం అని చెప్పి అలా వెతుకుతూ చివరికి లక్ష్మి దగ్గరికి వస్తాడు. అక్కడ లక్ష్మి లక్కీ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మీరు ఎంత అందంగా ఉంటారా ఆంటీ, పెద్దయిన తర్వాత నేను మీ అంత అందంగా ఉంటానా అని చెప్పి లక్కీ అడుగుతూ ఉంటే నాకంటే అందంగా ఉంటావని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మీ అందం సంగతి తర్వాత, అవతల మన టీచర్ గారు నీ కోసం ఎంతలా వెతుకుతున్నారో తెలుసా, పద బ్రో అంటూ జున్ను లక్కీని తీసుకొని మిత్ర దగ్గరికి తీసుకొని వస్తాడు. పద లక్కీ మనం వెళ్ళిపోదామంటూ మిత్ర లక్కీని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఒక్క నిమిషం మిత్ర అంటూ అర్జున్ అక్కడికి వస్తాడు. మిత్ర పార్టీకి వచ్చి భోజనం చేయకుండా వెళ్ళిపోతే ఎలా అంటూ అర్జున్ మిత్రని అడగడంతో అప్పుడు మిత్ర నువ్వు పెట్టే భోజనానికి మొహం వాచుకుని ఎవరు ఇక్కడికి రాలేదని చెప్పి పదలక్కి అంటూ లక్కీని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే ఓడిపోయానన్న ఉక్రోషం ఇంకా తగ్గలేదనుకుంటా అని చెప్పి అర్జున్ మిత్రని రెచ్చగొడుతూ ఉంటాడు. దాంతో మిత్ర, చూడు అర్జున్, ప్రతిసారి నువ్వే గెలవాలని లేదు, గెలుపేమి నీ సొత్తు కాదు, ఈసారి తప్పకుండా నీ మీద గెలిచేది నేనే అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. వైజాగ్లో అడుగు పెడుతూనే వడదెబ్బ లాంటి ఓటమిని రుచి చూపించాను అని చెప్పి అర్జున్ అలా అంటూ ఉంటే అప్పుడు మిత్ర, చూడు అర్జున్, ఒక ఆడదాన్ని అడ్డు పెట్టుకుని గెలవడం పెద్ద గొప్ప విషయం కాదు, నీకు చేతనైతే మగాడిలాగా గెలిచి చూపించు అని చెప్పి మిత్ర అనగానే అర్జున్ ఆవేశంగా మిత్ర అంటూ గట్టిగా అరుస్తాడు. నీలాగా వంకరగా మాట్లాడడం నాకు కూడా వచ్చు, మాట్లాడితే ఎలా ఉంటుందో చూసావు కదా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అందరూ కూడా వాళ్ళనే చూస్తూ ఉంటారు.